బరి తెగించండి, ఫేమస్ అయిపోండి. నేను చెప్పేది అది. అంటే ఇలాంటివన్నీ చూస్తే ఏమనిపిస్తుంది అంటే రోజు రోజుకి దేశం మారిపోతుంది అనిపిస్తుంది.
అయితే
అంటే డెవలప్మెంట్ అయ్యేదానికి ఛాన్సెస్ అనమాట ఇవి.
ఓకే.
అంటే ఎవరైనా పరిస్థితి బాగాలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి చేయడానికి భయం అనమాట.
ఉమ్,
ఇప్పుడు ఇవన్నీ చేసేది ఎవరో పరిస్థితి బాగున్న వాళ్ళు, బిజినెస్ మ్యాన్లు కానీ, సినిమా ఫీల్డ్ వాళ్ళు కానీ, పాలిటిక్స్లో ఉన్న డబ్బు ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు చేస్తారు కట.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూసుకోండి మీరే కావాలి, నేను అంటలేదు.
ఉమ్,
ఎవరైనా పరిస్థితి బాగున్న బిల్డింగ్లో ఉన్న వాళ్ళు చూసుకోండి, పెద్ద పెద్ద బిల్డింగ్లో పరిస్థితి బాగున్న వాళ్ళు అందరూ చేస్తారట.
ఉమ్. ఏంటి వీడియో చేసి అప్లోడ్ చేస్తారా?
పొట్టి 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 బట్టలు వేసుకోవడం కనబడుతుంటాయి కదా అన్నీ.
ఉమ్.
నేను పనిచేసిన చాలా పెద్ద పెద్ద ఇళ్ళలో అయితే ఎక్కువ శాతం చూసుండా పొట్టి పొట్టి బట్టలు వేసుకోవడం అయిన చేయడం.
తంతారు ఎక్కడికైనా అలా వెళ్ళి మాట్లాడితే. ఉమ్,
కానీ ఇలాంటి చేయడం వల్ల ఏమంటే పేదవాళ్ళు కూడా డెవలప్మెంట్ అయినట్టు కదా. అంటే పేదవాళ్ళు కూడా సిగ్గు లజ్జ వదిలేసి డెవలప్మెంట్ వైపు పోతున్నారు.
ఉమ్,
అంటే దీన్ని బట్టి అర్థం ఏమైందంటే డెవలప్మెంట్ అయినట్టే కదా లెక్క.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళని నువ్వు ఒకసారి అడుగు, నువ్వు వాళ్ళని నువ్వు ఎవడన్నా అన్నాడని ఎగిసి నీ ముఖం తనేస్తారు అంతే, కాకరిచ్చి నీ ముఖం తుప్పు తుప్పు పోస్తారు అంతే.
ఉమ్, ఉమ్,
అడుగుపో, నీకు దమ్ము ఉంటే ఆ చేసిన నువ్వే అడుగుపో, ఇలా ఎందుకు చేసావు, మీరు ఎవరు, ఏంది, దేనికి చేస్తున్నారు అడుగుపో, ఎగిసి ఎగిసి నీ ముఖం తన్నేస్తారు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఈరోజు చూసా, నేను ఈరోజు ఉండు, నేను ఈరోజు ఆంధ్ర కింగ్ అనే ఆ సినిమాకి వెళ్ళా.
ఫుల్ వీడియో చూసారా మీరు? ఏమనిపించింది?
295 రూపాయలు అది టికెట్.
ఉమ్,
అది కొన్ని సినిమా బాగలేదే అని అంతే. 10 మంది అమ్మాయిలు నన్ను పట్టుకొని బట్టలు ఓడ తీసి కొట్టారు నన్ను, 10 మంది అమ్మాయిలు నన్ను.
ఊడిపోయినాయా? ఉమ్,
కాబట్టి ఎవరైనా సరే మనం అడిగేదానికి లే, వాళ్ళు వచ్చి మనల్ని వ్యక్తిగతంగా ఇబ్బంది పెడితేనే మనం అడగచ్చు. కానీ మనం ఒకరిని చూసి ఏమైనా అడిగామంటే వాళ్ళు అడుగుతారు ఖచ్చితంగా, నువ్వెవడు అడగడానికి, నీ బతికెంత, నువ్వెంత, నీకేం సంబంధం అని అడగతారు.
ఉమ్. నువ్వు దీని గురించి మాట్లాడుతావు, నీకేం అవగాహన ఉంది అసలు?
నేను చూశాను కదా, చూశాను కాబట్టి నాకు తెలిసి,
పహల్గామ్ అటాక్ లో ఎంతమంది చనిపోయారు?
అది నాకు తెలీదు, ఫస్ట్ ఇదే నేను చెప్తా, అది కూడా నాకు తెలీదు, అది కూడా నాకు తెలీదు, ఇది నాకు తెలుసు కాబట్టి మాట్లాడా.
రాజేంద్ర నగర్ లో ఎంతమంది ఉగ్రవాదులు దొరికారు? ఢిల్లీ బ్లాస్ట్ లో ఎంతమంది చనిపోయారు? మరి నువ్వు ఎలా దీని గురించి మాట్లాడతావు? మరి నువ్వు కూడా చెడిపోయినట్లు లెక్కే.
నిజమే, నేను చెడిపినోనే.
నువ్వు కూడా యూత్ లో చెడిపోయినట్టే.
మన దేశంలో చెడిపినోళ్ళే నీతులు చెప్తారు, చెడిపినోళ్ళే పెద్ద పెద్ద పదవులు అంటారు.
ఉమ్,
అది నేను చెప్పేది అదే, చెడిపోయిన వాళ్ళే డెవలప్ అవుతారు ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్. నిదర్శనం నీలాంటి వాళ్ళే.
ఇప్పుడు నువ్వు కూడా ఆ ప్లేస్లో ఉన్నావు అంటే ఏమనర్థం, కెమెరామెన్ పెట్టి మైక్ ఇచ్చి ఏదో పెద్ద లెవెల్లో మాట్లాడుతావు అంటే ఏమనర్థం, నువ్వు కూడా చెడిపోయినావు, తెగిచ్చావు, బరి తెగిచ్చావు.
ఉమ్, ఉమ్.